వెల్కమ్ టు నంద్యాల న్యూస్ నైన్ బుల్టన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం ఆళ్ళగడ్డలో బాణు సంచా వ్యాపారాలపై ప్రత్యేక దృష్టి లైసెన్స్ లేని టపాకాయల దుకాణదారులపై కఠిన చర్యలు తప్పవు సిఐ మురళీధర్ రెడ్డి నంద్యాలలో కూటమి పార్టీగా కార్యకర్తలతో సమావేశం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ బహిరంగ సభను చారిత్రక విజయంగా మారుద్దాం మంత్రి ఫరుక్ పిలుపు బనగానపల్లె మండలం పలుకూరు గ్రామంలో ఇష్టానుసారంగా నాపరాతి గన్లను బ్లాస్టింగ్ కూలిపోతున్న ఇళ్లు మాకు న్యాయం చేయాలంటూ గ్రామ ప్రజలు జిల్లా కలెక్టర్ కు ఫిర్యాదు కల్తీ మద్యాన్ని అరికట్టాలని కథం తొక్కిన మహిళలు నంద్యాల జిల్లా ఎక్సైజ్ అండ్ ప్రోహిబిషన్ కార్యాలయంలో అధికారులకు వినతి నంద్యలో ములిసిన ఫ్రెండ్స్ షెటిల్ ఇరవై వార్షికోత్సవం పోటీలలో గెలుపొందిన వారికి బహుమతులు అందజేసిన చంద్రమౌళి మండల కేంద్రాల్లో పంట కొనుగోలు కేంద్రాలు తక్షణమే ఏర్పాటు చేయాలి పంట కొనుగోలులో దడారీలను అరికట్టాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నంద్యాలలో ప్రాణాలతో ఆటలాడుతున్న రోడ్డు ఆవులు వాహనదారులు ప్రజానికం అవస్థలు పట్టించుకొని మున్సిపల్ అధికారులు దశాబ్దాలు గడిచిన శ్మశానవాటిక లేక ఇబ్బందులు పడుతున్న చింతల చెరువు గ్రామ దళిత ప్రజలు వాటిక ఏర్పాటు చేయాలి నిరసన వ్యక్తం చేసిన సిపిఎం నాయకులు నంద్యాల శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం ఆవరణంలో ఉన్న పద్నాలుగో తేదీ ఉండి లెక్కింపు ఆలయో వేణునాథ రెడ్డి వెళ్ళడి ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది శ్రీ మురళి సూపర్ స్పెషాలిటీ డెంటల్ హాస్పిటల్ డాక్టర్ మురళి మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలు దాదాపు పద్దెనిమిది సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంత వైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంచారాలు సేవలు అందిస్తున్నారు మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు ఎత్తు వంకర పళ్ళతో బాధపడవలసిన ఫిక్సెడ్ పళ్లు లేవని భయపడాల్సిన అవసరం లేదు ముఖ్యంగా దంతవైద్యం అంటే భయపడాల్సిన అవసరమే లేదు మీకు బాధ లేకుండా భయం లేకుండా చికిత్స అందించడం మా మీకందరికి మా తరపున ఒక చిన్న సూచన ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి అదే కాకుండా ఉదయం రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి ఈ రెండు చిట్కాలు పాటించండి ఇక మీకు మా అవసరమే ఉండదు ఒక చిన్న మాట గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా ఏపీఎస్ ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్ లెస్ పద్ధతిలో దంత వైద్యం అందిస్తున్నాం శ్రీ మురళి సూపర్ స్పెషాలిటీ డెంటల్ హాస్పిటల్ శ్రీనివాస సెంటర్ నంద్యాలీరో నైన్ ఫైవ్ నైన్ సెవెన్ డబల్ ఫోర్ త్రీ డబల్ ఫోర్ హలో నంద్యాల న్యూస్ టెన్ మీ చుట్టూ జరిగే సంఘటనని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా అయితే ఇంకా ఆలస్యం ఎందుకు మా వాట్సాప్ నంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ సెవెన్ డబల్ జీరో ఎయిట్ సిక్స్ ఫైవ్ కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి